బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, స్త్రీల విముక్తికి పాటుపడిన మహాత్మా జ్యోతిరావు పూలే అందరికీ ఆదర్శప్రాయుడని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు, సీపీఎం నెల్లూరు జిల్లా కార్యదర్శి మూలం రమేష్లు తెలిపారు. పూలే జయంతిని పురస్కరించుకుని నగరంలోని పూలే విగ్రహాలకు వారు సీపీఎం నేతలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఆర్థిక, సామాజిక సమానత్వం కోసం, చైతన్యవంతమైన జీవితం కోసం చదువు అవసరమని మహాత్మా పూలే ఆనాడే చెప్పారన్నారు. కార్యక్రమంలో పార్టీ నేతలు కత్తి శ్రీనివాసులు, నాగేశ్వరరావు, రెహనా బేగం, కార్యకర్తలు పాల్గొన్నారు.
జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా సిపిఐఎం తరఫున జోహార్లు అర్పిస్తున్నాం. రెండు వందల సంవత్సరాలు పూర్తిగా వస్తున్న ఆయన స్మృతి ఈరోజు కూడా ప్రజల మెదడులో చాలా సజీవంగా ఉంది. ఈ దేశంలో నిరక్షరాస్యత ఉన్నంతకాలం, అంటరానితనం ఉన్నంతకాలం, సామాజిక వివక్షత ఉన్నంతకాలం జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే దంపతులు ప్రజల హృదయాల్లో సజీవంగా ఉంటారు. ఈ కుల వివక్షతకి, నిరక్షరాస్యతకి, అంటరానితనానికి వ్యతిరేకంగా ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించి దాన్ని నిర్మూలించిన రోజే వాళ్ళకి నిజమైనటువంటి జోహార్లు అర్పించాలి. ఈరోజు కూడా చాలా తీవ్రమైన రూపాల్లో గ్రామాల్లో, పట్టణాల్లో కూడా కుల వివక్షత కొనసాగుతూ ఉన్నది. ఈరోజు పాలకులు దీన్ని మట్టిలో కలిపేశారు. జ్యోతిబా పూలే ఆ ఆదర్శాలని సమాధి చేసి కేవలం విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం మాత్రం ఉపయోగం లేదు. ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం సనాతన ధర్మం పేరుతో కుల వ్యవస్థకు లేని గౌరవాన్ని ఆపాదించి దాన్ని పునరుద్ధరించి ఈ అంటరానితనాన్ని కాపాడాలని చూస్తున్నది సనాతన ధర్మం పేరుతో. దళితులకి, గిరిజనులకి వాళ్ళ విద్యార్హతలు, వాళ్ళ విద్య చదువుకోవడానికి అవకాశాలని తగ్గించేస్తూ ఉన్నది. ఒకవైపు వాటిని సమాధి చేస్తూ, ఇంకొకవైపు హిందుత్వ పేరుతోటి మత ఘర్షణలు పెడుతూ దేశాన్ని బలహీనపరుస్తున్నటువంటి బీజేపీకి కానీ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమికి కానీ, జ్యోతిబా పూలేకి పూలేకి కానీ, సావిత్రిబాయి పూలేకి కానీ నివాళులు అర్పించే అర్హత కూడా లేదు. ఈ పాలకులను ఇంటికి సాగనంపినప్పుడే భారతదేశం ముందడుగు వేస్తుంది. ఈరోజు అమెరికా వాళ్ళు ఇచ్చలవిడిగా మన మీద ఆంక్షలు పెడుతున్నా సరే నోరు మెదపకుండా భారతదేశపు ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినటువంటి ఘనత మోడీ ప్రభుత్వానికి. అందువలన జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఆదర్శాలను తీసుకుని సామాజిక వివక్షతకు వ్యతిరేకంగా, అసమానతలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో యువతరం మరిన్ని పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.
జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మార్క్సిస్ట్ పార్టీ నివాళులు అర్పించింది.
సా సావిత్రిబాయి పూలే గారు వీళ్ళిద్దరూ విద్యని అందరికీ అందించాలనేటువంటిది దేశంలో పెద్ద కృషి చేశారు. వివక్షతకు వ్యతిరేకంగా నిలబడ్డారు. అనేక మంది వాళ్ళ మీద దాడులు చేసినా కానీ విద్యని అందించాలనేటువంటి ఉద్దేశంతో అనేక దాంట్లో ఉన్నారు. అదేవిధంగా ఈ జిల్లాలో ఏదైతే వివక్షతకి వ్యతిరేకంగా అందరినీ, దళితుల్ని, ఇతరులని అందరికీ దగ్గరగా అందుబాటులో ఉండేటువంటి సుందరయ్య గారు ఈ జిల్లాలో తన రెడ్డి అనే పదాన్ని కూడా పక్కన పెట్టి అందరితో కలిసి ఈ జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించాడు. దళితులకు కానీ, గిరిజనులకు కానీ, మైనార్టీలకి ఏ సమస్య వచ్చినా కానీ కమ్యూనిస్ట్ పార్టీ కామ్రేడు సుందరయ్య గారు ఆ పద్ధతుల్లో పనిచేశారు. కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు కూడా ఆ పద్ధతుల్లో ఈ జిల్లాలో పనిచేశారు. అందువల్ల కామ్రేడు జ్యోతిరావు పూలే అట్లాగనే వాళ్ళందరికీ జోహార్లు అర్పిస్తున్నారు.
సిఎంఆర్ అండ్ చందన బ్రదర్స్ లో వెండి వెలుగులు రెండు వేల ఐదు వందల రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందమీ అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచిపట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే. Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో churidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.